Yadavalli దళిత రైతుల భూ సమస్య గత 10-15 సంవత్సరాలుగా జరుగుతున్న విషయమే. దీని మీద అనేక మంది అనేక పోరాటాలు, ఆ భూములు, ఆ దళిత రైతులు సాగు చేసుకుంటున్న భూముల్ని కాపాడాలనే ఉద్దేశంతో అనేక ప్రజా సంఘాలు అనేక ఉద్యమాలు చేపట్టినాయి. గత ప్రభుత్వాలైతే ఈ భూములకి పట్టాలు ఇస్తామని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టినాయి. అనేక ప్రభుత్వాలు మారినప్పటికీ ఆ దళిత రైతులకి వాళ్ళ యొక్క జీవన విధానానికి అఘాతం కలిగించేలాగా ప్రవర్తించినా కానీ ఎవరు కూడా రైతులకి న్యాయం చేయలేదు. ఈ యొక్క 416 ఎకరాల కాలనైజేషన్ సొసైటీ కింద ఇచ్చిన ఆనాటి దళిత కలెక్టర్ కత్తి చంద్రయ్య గారు ఇచ్చిన ఆ భూముల్ని ఈ యొక్క దళితులు తమ తరతరాలుగా కుటుంబాలు పోషించుకుంటూ ఆ యొక్క పొలాలను సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే దాంట్లో అనివార్యంగా కొంతమంది భూస్వాములు కళ్ళుబడి ఆ యొక్క దళిత రైతులను ఆ ఊరి నుంచి ఎల్లగొట్టి అక్కడ పారిశ్రామికీకరణ పేరుతోటి వ్యాపారాలు చేయాలన్న దురుద్దేశంతో ఆ యొక్క దళితుల్ని అనేక రకాలుగా ప్రలోభాలకు గురి చేసి, భయపెట్టి, మభ్యపెట్టి, బెదిరింపులు చేసి ఆ యొక్క పొలాల్లో అనేకమైన అరాచక కార్యక్రమాలు చేసి ఆ రైతులను భయపెట్టి గత ప్రభుత్వంలో ఒక జీవోని విడుదల చేసి ఆ జీవోకి తలాతోకా లేని ఒక జీవోని విడుదల చేసి భూములు తీసుకోవడం జరిగింది. ఆ భూములు తిరిగి ఆ జీవోని రద్దు చేసి ఇప్పుడున్న ప్రభుత్వాలు ఆ యొక్క జీవోని రద్దు చేసి ఆ భూములను తిరిగి దళిత రైతులకు అప్పగించవలసిందిగా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యవర్గ